ఇరిగేషన్పై చర్చ జరుగుతుంటే పాపాత్ములు పారిపోయారు. అబ్బో పుణ్యాత్ములు మాట్లాడతానులే బీజేపీ వాళ్ళు. బీఆర్ఎస్ సభ్యులపై అసెంబ్లీలో BJP MLA Palvai Harish fire. Kaleshwaram enquiry రిపోర్ట్ను సభలో పెట్టాలి. కేసీఆర్ హరీష్ రావును ప్రాసిక్యూట్ చేయాలి. బీఆర్ఎస్ పాపం పండడం వల్లే ఎన్నికల్లో ప్రజలు శిక్షించారు, అయినా వాళ్ళకు బుద్ధి రాలేదని విమర్శ. అయ్యా అసలు మీకు ఇచ్చిందే 8, ఎందుకు ఎగిరెగిరి పడతాను? మీకు ఇచ్చిందే 8, వాళ్ళకి ఇచ్చింది 38, వాళ్ళకు మీకు మధ్య 30 తేడా ఉన్నది. శిక్షిస్తే శిక్షించలేమో, ఎందుకంటే ప్రజలకు కోపం వస్తే ఎవరైనా పోయి బయట కూర్చోవాల్సిందే. పాపాత్ములాట బీఆర్ఎస్ వాళ్ళు, పాపాత్ములాట. అందుకేనా రోజు నీళ్ళు ఇత్తలేరని కొట్లాడతాను, అందుకేనా కరెంటు సరిగ్గా ఇత్తలేరని కొట్లాడతాను, అందుకేనా 4000 పింఛన్ ఎప్పుడు ఇస్తావా అని కొట్లాడతాను, అందుకేనా 2500 రూపాయలు ఎప్పుడు ఇస్తావా అని మాట్లాడతాను. ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యే అన్న పేరు సంజయ్ కావచ్చు. ఆ అన్న నిన్న ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడాడు, చాలా బాగా మాట్లాడాడు. మొదటిసారి ఎమ్మెల్యేనే కల్వకుంట్ల సంజయ్ కావచ్చు. కల్వకుంట్ల సంజయ్ అయినా అన్న పేరు? డాక్టర్. ఒక డాక్టరు, పైగా రాజకీయ అనుభవం లేనోడు నిన్న బతిలాడిండు స్పీకర్ గారిని. అయ్యా స్పీకర్ గారు, నేను వస్తుంటే పోతుంటే మా నియోజకవర్గంలో ఆటో డ్రైవర్లు నా కాళ్ళ మీద పడుతున్నారు, దయచేసి దయచేసి వాళ్ళని ఆదుకోండి. ఆటో డ్రైవర్లకు సంబంధించి ఏదో ఒక కొత్తది పెట్టండి స్కీము, లేదా ఈ ఉచిత బస్సుల సంఖ్యను తగ్గించి వాళ్ళకు ఉపాధి కల్పించే ప్రయత్నాలు చేయండి అని బతిలాడిండు. అందుకేనా వాళ్ళు పాపాత్ములైంది. మీరు ఏ సమస్య మీద కొట్లాడింది చెప్పాను బీజేపీ వాళ్ళు. నిజంగా మీరు సమస్యల మీద కొట్లాడితే మీకు చేతులెత్తి దండం పెడతాం. మతము మతము మతము, దేవుళ్ళు దేవతలు ఇదే. కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ అన్న ఎంత బాగా మాట్లాడిండు. కాబట్టి వాళ్ళని ప్రజలు శిక్షించిండ్లు, కనీసం 38 సీట్లు ఇచ్చి ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలని దీవించిండ్లు. వాళ్ళకేం చిన్నది ఇయ్యలే, ప్రధాన ప్రతిపక్షంగా మీరే ఉండాలి ఈ రాష్ట్రంలో అని ఇచ్చిండ్లు. ఎందుకంటే ఒకవేళ కాంగ్రెసు పనులు చేయకపోయినా వాళ్ళ గల్లా బట్టి కొట్లాడే హక్కు మీకే ఉంటుంది, వాళ్ళని తన్నే హక్కు మీకే ఉంటుందని 38 మంది ఎమ్మెల్యేలను ఇచ్చిండ్రు వాళ్ళకు. వాళ్ళదేం చిన్న పాత్ర కాదు, ముల్లికట్ట పెట్టి పొడవలసిన బాధ్యత వాళ్ళదే. ఇక మీకు 8 మంది ఎంపీలను ఇచ్చిండ్లు, మరి ఏం తీసుకొస్తానో అర్థమైతలేదు. కాబట్టి ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు 8 మంది ఎంపీలు ఉన్నారు కదా, మీరు ఏం పోరాటం చేయకపోతే మిమ్మల్ని అసలైన పాపాత్ములని వచ్చేసరికి బయట కూర్చోబెడతారు. మరి మీరు దేని మీద మాట్లాడతలేరు కాబట్టి. నిన్ను కాళేశ్వరంలో గురించి మాట్లాడతావా, లేకపోతే మేడిగడ్డ ఎందుకు నింపలేదని మాట్లాడతావా, 4000 పింఛన్ గురించి మాట్లాడతావా, లేకపోతే ఇది ప్రభుత్వం చేసే పని కదా ఇది.
ఇది ప్రభుత్వం చర్చించే పని కదా. ప్రతిపక్షాలు ఏం చేయాలి? ప్రభుత్వం ఇవ్వవలసిన హామీల మీద కదా కొట్లాడవలసింది. నువ్వు మళ్ళా ప్రతిపక్షం మీదనే కొట్లాడతావా? బీజేపీ ఎమ్మెల్యే హరీష్ గారు అంటే చూడు, కాంగ్రెస్ బీజేపీ ఎట్లా కూడబలుక్కొని అసెంబ్లీలో బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తున్నారు చూడండి. బీజేపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఇచ్చిన హామీల మీద కొట్లాడాలి, కానీ బీఆర్ఎస్ మీద కొట్లాడుతున్నారు. ఇది వాళ్ళ పద్ధతి.